కష్టాలు వస్తూ ఉంటాయి, ఆ శ్రమలు వస్తూ ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు వస్తూ ఉంటాయి, అనారోగ్య పరిస్థితులు వస్తూ ఉంటాయి, అనేక రకాలైన కుటుంబ సమస్యలు కుటుంబ సమస్యలు వస్తూ ఉంటాయి. అవి వచ్చినప్పుడు చాలా మంది దేవుని అంత విశ్వాసం వచ్చినటువంటి పిల్లలు ఏం చేస్తారంటే, ఇవన్నీ ఇవన్నీ వస్తున్నాయని చెప్పి దేవుళ్ళు నిరాశ చెందుతూ ఉంటారు, అధైర్యపడుతూ ఉంటారు, నిరుత్సాహపడుతూ ఉంటారు, నిరుత్సాహపడుతూ ఉంటారు, అధైర్యపడుతూ ఉంటారు, నిరాశ చెందుతూ ఉంటారు. నాకేనా ఈ ఈ కష్టాలు, ఈ అనారోగ్య పరిస్థితులు నాకేనా, ఈ ఆర్థిక ఇబ్బందులు నాకేనా, ఈ కుటుంబ సంబంధించిన సమస్యలు నాకేనా అని చెప్పి చాలా మంది నిరాశపడుతూ ఉంటారు. కానీ ఆయన సమయంలో అద్భుతం ఆయన చేసే సమయం వరకు, ఆయన చేసేంత వరకు మనం ఓపికతో మనం ఆయనలో ఎదురు చూడాలి. దేవుడి స్తోత్రం కలుగునుగా. ఎందుకంటే దేవుడు తన ప్రజలు శ్రమలలో ఉన్నప్పుడు దేవుడు వారిని జ్ఞాపకం చేసుకున్నాడండి. శ్రమలలో ఉన్నప్పుడు, కష్టాలలో ఉన్నప్పుడు, ఇంకా అనేక రకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దేవుడు తన ప్రజలను ఏం చేసుకున్నాడంటండి? జ్ఞాపకం చేసుకున్నాడంటండి. పిల్లల ఒక ఆమె ఒక ఆమెకు పిల్లలు లేరు. పెళ్ళి చాలా సంవత్సరాలు అయింది కానీ ఆమెకు పిల్లలు పుట్టట్లేదు. పిల్లలు పుట్టకపోవడాన్ని బట్టి ఆమె ఎంత చింతిస్తుందో, ఎంత దుఃఖం కలిగి ఉందో, ఎన్ని మాటలు అనుభవించిందో పిల్లల ఆమెకు తెలుసు. పిల్లలు లేకపోతే ఆ చుట్టుపక్కల వాళ్ళు ఏ మాటలు అంటారో ఎవరికి మన అందరికీ తెలుసు. ఎన్ని మాటలు అంటూ ఉంటారో. ఒక విధంగా చెప్పాలంటే రోడ్డు అప్పటి వాడికి వెళ్తా ఉంటే ఎదురుగుండా వచ్చే వాళ్ళు పక్కకు తప్పుని వెళ్ళేవారు లేకపోలేదు ఉంటారు. అటువంటి ఆ నిందలు బాధలు అనుభవించింది. ఆమెకు పిల్లల పుట్టకపోవడాన్ని బట్టి ఆమె ఎంతో హృదయంలో వేదంతో ఉందండి, ఎంతో దుఃఖం కలిగి ఉంది. దుఃఖం కలిగి ఉంటే ఒకనొక దినాన దేవుని మందిరానికి వెళ్ళింది. దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉంది. సైన్యములకు అధిపతి యెహోవా, నీ దాసురాలి శ్రమలను జ్ఞాపకం చేసుకుని నీ దాసురాలను మరువక మరువక మగపిల్లవాడిని ఇస్తే ఆ మగపిల్లవాడిని నెత్తి మీద క్షవరం వేయకుండా నీ కొరకు పెంచి నీకు నేను ఇచ్చేస్తాను ప్రభు అని చెప్పి మొక్కుకుందంట. దేవునికి స్తోత్రం కలుగును కానీ ఆ స్త్రీ ఎవరు చెప్పగలరండి?
అన్నా అండి. ఆమె ఏం చేస్తుందంటే మనోదుఖం కలిగి ఉంది. దేవుని మందిరంలోకి వచ్చి దేవుని మందిరంలోకి వచ్చి ఏం చేస్తుందంటే ఆత్మలో మూలుగుతూ ప్రార్థన చేస్తుందంటండి. కన్నీటితో ప్రార్థన చేస్తుంది, కన్నీటితో ప్రార్థన చేస్తుంది, మూలుగుతూ ప్రార్థన చేస్తుంది. నా శ్రమను చూసి మరువక ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడని రాయబడింది. ఆ మాట చదవండి, మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు ఒకసారి చదవండి.
తరువాత వారు ఉదయమందు వేగిరమే లేచి యెహోవాకు మొక్కి తిరిగి రామాలోని తమ ఇంటికి వచ్చిరి.
ఆ ఉదయం మందు వేగిరమే లేచి యెహోవాకు మొక్కి ఆ
అంతట ఎల్కానా తన భార్యయగు హన్నాను కూడెను.
ఆ యెహోవా ఆమెను జ్ఞాపకము చేసుకునేను.
యెహోవా ఆమెను జ్ఞాపకం కనుక హన్నా గర్భం ధరించి
గర్భము ధరించిన దినములు నిండినప్పుడు ఒక కుమారుడు కని ఆ ప్రభుకొని వీరిని అడిగితనని చెప్పి వారికి సమూయేలు అని పేరు పెట్టారు.
నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మ్రొక్కుకొని
దేవుని స్తోత్రం కలుగును గాక. పిల్లలు, అప్పటి వరకు గొడ్రాలైనటువంటి ఆమె, ఎన్నో నిందలు అవమానకరమైనటువంటి మాటలు అనుభవించిన ఆమె దేవుని మందిరంలోకి వచ్చి కన్నీరు కారుస్తూ మనోదుఖం కలిగి ఆత్మలో ఆత్మలో మూలుగుచు యెహోవా సన్నిధిని ఆ తన ఆత్మను యెహోవా సన్నిధిలో కుమ్మరించుకుంటుందంటండి. ఆమె చేసినటువంటి ప్రార్థనను దేవుడు విని ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడంటండి. దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆమె గర్భము తెరవబడింది. తెరవబడి ఆమె కోరిన రీతిగానే దేవుడు ఆమెకు కుమారుని అనుగ్రహించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు, ఆమె ప్రార్థన విన్నాడు. ఆయన గనుక జ్ఞాపకం చేసుకుంటే అసాధ్యం అనుకున్నటువంటి కార్యాలు కూడా సాధ్యం చేయబడతాయి. ఏమంటే డాక్టర్లకే వాళ్ళకైనటువంటి కార్యాలు ఆయన ద్వారా సాధ్యం చేయబడతాయండి. నమ్ముతారా మీరు మాట? ఆయన పరమవైద్యుడు అన్న సంగతి మీరు నమ్ముతారా? చాలా మంది అనుకుంటూ ఉంటారండి, ఈ రోగం నాకు ఇక తగ్గదులే, జీవితంలో ఈ రోగం నాకు తగ్గదులేక, ఈ బాధలో నన్ను విడిచిపెట్టవు, నా భర్త ఏమి మారడు, ఇవాళ తాగుడు మారడు అని చెప్పి చాలా మంది అనుకుంటూ ఉంటారండి. కానీ దేవుడు కనుక జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు కనుక జ్ఞాపకం చేసుకుంటే తప్పకుండా తప్పకుండా నువ్వు పరిస్థితుల్లో నుంచి దేవుడు విడిపించగలడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమె గర్భం తెరవబడ్డానికి కారణం ఏంటంటే కన్నీటితో ప్రార్థన చేసింది.
ఆమె తన ఆత్మని యెహోవా సన్నిధిలో కుమ్మరించుకుందండి. నా మాటలు మీకు అర్థమవుతుందండి? యెహోవా సన్నిధిలో కుమ్మరించుకుంది. ఈ పిల్లలు నువ్వు నువ్వు ఇస్తే మళ్ళా తిరిగి నీ సేవకు నేను సమర్పించేస్తానని చెప్పి ఆమె దేవునితో మనవి చేసింది. కుమారుని ఇచ్చిన తర్వాత మళ్ళా దేవుని మందిరానికి వచ్చి ఆమె ఏం మాట్లాడుతుందో తెలుసండి? ప్రవక్త అయిన ఏలీ దగ్గరకు వచ్చి, అయ్యా నా ఏలిన వాడా, నా ఏలిన వాడిని ప్రాణముతోడు నీ యొద్ద నిలిచి యెహోవాని ప్రార్థన చేసిన స్త్రీని నేనే, ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించాను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ బిడ్డని ఇమ్మని చెప్పి సన్నిధిలో వచ్చి ప్రార్థన చేసిన స్త్రీని నేనేనయ్యా అని చెప్పి పలుకుతుందండి. ఆయన సన్నిధిలో నేను చేసేటువంటి మనవిని ఆయన విని నాకు అనుగ్రహించాడు. పిల్లరా, దేవుని యొద్ద నుండి మనం ఏదైనా కార్యం మనం పొందుకోవాలంటే కన్నీటితో మనం ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తే తప్పకుండా మన మనవిని దేవుడు ఆలకిస్తాడండి. దేవుని స్తోత్రం కలుగును గాక. కన్నీటితో మనం దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. అయ్యా నాకు పిల్లలు లేరని చెప్పి ఎక్కడికో డాక్టర్ దగ్గరికో ఇంకా ఇంకెక్కడికో వెళ్ళలేదండి. వెళ్ళకుండా దే ఆ నేరుగా దేవుని మందిరంలోనికి వచ్చేసిందంట. ఏటేటా దేవుని మందిరంలోనికి ఆ వారు వెళ్ళడం వారికి ఆనవాయితీ అంటండి. ప్రతి సంవత్సరం కూడా ఏమంటే మొక్కు మొక్కుకొని మొక్కులు చెల్లించడానికి పిల్లలు దేవుని మందిరానికి వస్తూ ఉంటారంటండి. దేవుడు ఆమెను ఏం చేసినట్టండి? జ్ఞాపకం చేసుకున్నాడు. ఆమెకు కలిగిన సమస్య నుండి దేవుడు విడిపించి గర్భాన్ని తెరిచి కుమారుని అనుగ్రహించాడు. నేనంటానండి, దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటే నీ పరిస్థితుల నుంచి దేవుడు నిన్ను విడిపించలేడా? నీ పరిస్థితిని మార్చలేడా? నిన్ను జ్ఞాపకం చేసుకుంటే నీకు ఉద్యోగం ఇవ్వలేడా? నిన్ను జ్ఞాపకం చేసుకుంటే నీకు వివాహం చేయలేడా? నిన్ను జ్ఞాపకం చేసుకుంటే ఏమండి మీ కుమారులకి కుమార్తెలకి పెళ్లి చేయలేడా? ఆయన చేయలేడా? అమ్మో నాకు ఇద్దరు కుమార్ కుమార్తెలండి, నాకు వెనకమాల ఆస్తి చూస్తే ఏమి లేదండి, వీళ్ళు ఎక్కడ పెళ్లి చేయాలో ఏంటో అని ఒక విచారణ పడిపోతూ ఉంటారండి. ఆ దగ్గర డబ్బులు నేను ఏం చేయను అని అనేక రకాలైన సమస్యల గురించి విచారపడిపోతూ ఉంటారండి. కానీ దేవుడు కనుక జ్ఞాపకం చేసుకుంటే తప్పకుండా దేవుడు కార్యం చేస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అన్నాను జ్ఞాపకం చేసుకున్నాడు, గర్భం తెరవబడిపోయింది. దేవుడి హృదయాన్ని కదిలించినటువంటి కరిగించినటువంటి ప్రార్థన ఆమె చేసిందండి. రెండోది ఏంటంటే దేవుడు నోవాహును జ్ఞాపకం చేసుకున్నాడు. నోవాహును జ్ఞాపకం చేసుకున్నాడు. ఆది కాండము ఎనిమిదో అధ్యాయము మొదటి వచనం ఒకసారి చదవండి పిల్లరా. ఆది కాండము ఎనిమిదో అధ్యాయము మొదటి వచనం.
దేవుడు నోవాహును అతనితో కూడా ఓడలోనున్న సమస్త జంతువులను సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకం చేసుకొనెను.
ఆ అతనితో కూడా ఓడలోనున్న జ్ఞాపకము చేసుకునేను.
దేవుడు భూమి మీద వాయువు
ఆ చాలండి. ఎవరిని జ్ఞాపకం చేసుకున్నాడంటండి? నోవాహును అతనితో కూడా వారిలో ఉన్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకం చేసుకున్నాడంటండి.
ఓడలో ఉన్న సమస్త.
నోవాహును జ్ఞాపకం చేసుకున్నాడు. పిల్లరా, నోవా కాలంలో జల జలప్రళయం వచ్చినప్పుడు, ప్రచండమైనటువంటి వర్షం కురిసినప్పుడు నూట యాభై దినాల వరకు నీళ్లు ఇంకిపోకుండా ప్రవహించినట్టండి. నూట యాభై దినాల వరకు నోవాహు ఓడ తయారు చేసి ఓడకి ఎక్కేటప్పుడు ఆరు వందల సంవత్సరాల వయసు కలిగిన వాడండి. ఏమండి, నోవాహు ఆ ఓడలో ఉన్నంతకాలం ఎన్ని సంవత్సరాలు ఉన్నదంటే ఇంచుమించు ఒక సంవత్సరం వరకు ఓడలో ఉన్నారంటండి. సంవత్సరం ఓడలో ఉన్నారంటండి. ఓడలో వారందరినీ, నోవాహు అతని కుటుంబాన్ని, సమస్త పశువులను ఓడలో పంపించి తలుపులు మూసివేయబడినప్పుడు ప్రచండమైన వర్షం వర్షం కురిసి భూమిని, భూమి మీద ఉన్నటువంటి మనుషులను తుడుగు పెట్టుకుపోయిందంటండి. తుడుగు పెట్టుకుపోయినప్పుడు ఈ ఓడలో ఉన్న వాళ్ళకి ఇంకెంత భయం వేస్తుంది అంటండి? ఓడలో ఉన్న వాళ్ళకి ఎంత భయం వేస్తుంది? ఎంతో భయం వేస్తుంది. అయితే దేవుడు నోవాహును ఆ ఓడలో ఉన్నటువంటి సమస్త పశువులను ఆ జ్ఞాపకం చేసుకున్నాడంటండి. జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు నోవాహుతో వాగ్దానం చేశాడంటండి. దేవుడు నోవాహుతో ఏం చేశాడంటే వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన ప్రకారం ఆ వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చుకున్నాడంటే. ఆ మాట కూడా మనం చదువుతామండి. ఆది కాండము ఎనిమిదో అధ్యాయము, ఆరో అధ్యాయము, పదిహేడు పద్దెనిమిది వచ్చిన ఒకసారి చదువుదాం.
ఇదిగో, నేనే జీవవాయువు గల సమస్త శరీ శరీరులను ఆకాశము కింద ఉండకుండా నాశనం చేయుటకు భూమి మీదకి జల ప్రవ- ప్రవాహము రప్పించుచున్నాను.
ఆ ఆ ఆ జలప్రవాహం రప్పిస్తున్నాను,
లోకమందున్న సమస్తమును చనిపోవును.
ఆ నీతో నా నిబంధన స్థిరపరుచుదును, ఆ నీ భార్యయు నీ కోడలును ఆ ఓడలో ప్రవేశింపవలెను.
అయితే నీతో నా నిబంధన స్థిరపరచు. నీవును నీతో కూడా నీ కుమారులను నీ భార్యను నీ కోడలు.
దేవుని స్తోత్రం కలుగునుగా. దేవుడు నోవాహుతో ఒక వాగ్దానం చేశాడంట. నీతో నా నిబంధన స్థిరపరుచుదును అని దేవుడు వాగ్దానం చేసిన ప్రకారం ఆ కుటుంబాన్ని ఏం చేశాడంటండి? నోవా కుటుంబాన్ని ఏం చేశాడు దేవుడు? లోకముతో పాటు నశించిపోకుండా ఆ కుటుంబాన్ని రక్షించాడంటండి. నోవాహుతో దేవుడు చెప్పాడు, ఓడ చేయి, ఆ ఓడ చేసి నీవును నీ కుటుంబమును ఆ ఓడలో ప్రవేశించండి, నీతో పాటు సమస్త పశువులు జంతువులు మీతో పాటు ఆ ఓడలో ప్రవేశించండి అని చెప్పి నోవాహుతో దేవుడు చెప్పాడు, వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన ప్రకారం దేవుడు ఆ కుటుంబాన్ని రక్షించాడు. దేవుని స్తోత్రం కలుగునుగా. ఆ కుటుంబాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. జ్ఞాపకం చేసుకుంటే ఆ కుటుంబం నాశనం అవ్వలేదండి. పిల్లరా, జ్ఞాపకం చేసుకుంటే ఆ కుటుంబం నాశనం అవ్వలేదు. ఈ లోకంలో కూడా దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటే లోకంతో పాటు ఉగ్రత ఉగ్రతలు మనం నశించిపోకుండా మనలను, మనం కుటుంబాలను రక్షించగలిగిన సమర్థుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన జ్ఞాపకం చేసుకోవాలి.
ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో, నాకు కలిగిన శ్రమను చూసి నీవు జ్ఞాపకం చేసుకో, నేను అనుభవిస్తున్న నిందలను చూసి నీవు జ్ఞాపకం చేసుకో, ప్రభువా కనికరించు, నన్ను మర్చిపోవద్దని చెప్పి మనం ఏం చేయాలంటే ఆయన సన్నిధిలో కన్నీరుతో ప్రార్థన చేయాలండి. కన్నీటితో ప్రార్థన చేసే అనుభవం చాలా మందికి ఉంటుందండి. ఏమండి, మనోదుఖం కలిగి ప్రార్థించేటటువంటి ప్రార్థన అనుభవం చాలా మందికి, ఆత్మను కుమ్మరించి దేవుని సన్నిధిలో ప్రార్థించే ఆ ప్రార్థన అనుభవం చాలా మందికి చాలా మందికి ఉంటుందండి. దేవుడు నోవహుని జ్ఞాపకం చేసుకున్నాడు, కుటుంబాన్ని రక్షించాడండి. ఆ వాడ ఏంటనుకున్నారండి? ఆ వాడ దేవుడి సంఘం అనే వాడ. ఆ వాడలోనికి ప్రవేశిస్తే కుటుంబం రక్షించబడుతుందండి. హన్నాను జ్ఞాపకం చేసుకున్నాడు, ఆమె గర్భం తెరవబడిపోయింది, ఆమె నింద తీసివేయబడింది. ఆమె ఆమె హృదయంలో సంతోషంతో దేవుడు ఆమె హృదయాన్ని నింపాడు. పిల్లరా, దేవుడు అబ్రహాము కూడా జ్ఞాపకం చేసుకున్నాడు. అబ్రహాముని జ్ఞాపకం చేసుకుని దేవుడు అబ్రహాంతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం ఒకసారి చదివితే పిల్లరా, ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో
దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రాహామును జ్ఞాపకం చేసుకుని
ఆ పాడు చేసినప్పుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకుని
లోతు కాపురమున్న పట్టణములను నాశనం చేసినప్పుడు ఆ నా ఆ నాశనము మధ్యన
ఆ ఆ నాశనమైన మధ్యన లోతు నశించకుండా అతన్ని తప్పించిన దేవునికి స్తోత్రం కలుగును గాక.
లోతు నశించకుండా అతన్ని తప్పించాడు.
దేవుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకున్నాడు అని రాయబడి ఉందండి ఇక్కడ. అబ్రహాముని జ్ఞాపకం చేసుకుని అబ్రహాము చేసినటువంటి ప్రార్థన బట్టి లోతు కుటుంబం నశించిపోకుండా సొదొమ గొమొర్రా పట్టణాల మీద అగ్ని గంధకాలు కురిపించినప్పుడు దేవుడు ఆ పట్టణాలు నాశనం అయిపోయి ఆ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి లోతు కుటుంబాన్ని దేవుడు దేవుడు రక్షించాడండి. ఎంత గొప్ప అద్భుతం అండి. పట్టణం అంతా కాలిపోయినప్పటికీ సరే ఆ కుటుంబం రక్షించబడిందంటే దేవుని యందు ఎంత భయం కలిగి ఉంటే ఆ కుటుంబం రక్షించబడిందండి. ఒకనొక దినాన ఈ లోకమంతా నాశనం అయిపోతా నాశనం అయిపోయింది ఒక దినం రాబోతుంది. నాశనం అయిపోయి ఈ లోకంలో నీవు రక్షించబడేటటువంటి వ్యక్తిగా కుటుంబంగా మీరు ఉన్నారండి? రక్షించబడే కుటుంబంగా మీరు ఉన్నారా? ఉంటే ఉగ్రత నుండి తప్పించబడతారు, ఉగ్రత నుండి తప్పించబడతారు. ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన మనం మనల్ని జ్ఞాపకం చేసుకోవాలంటే ఆయన చెప్పినట్లు మనం చేయాలి. అబ్రహాము దేవుడు చెప్పినట్లు చేశాడండి, చేశాడండి, చేశాడు. లోతు నీతిమంతుడిగా ఉన్నాడు.
నీతిమంతుడుగా ఉన్నాడు. నోవాహుని గురించి ఏం రాయబడిందంటే ఇతని తరములన్నిటిలో కూడా ఇతను నిందారహితుడుగా ఉన్నాడంటే రాయబడి ఉందండి. దేవుని స్తోత్రం కలుగును కాక. ఏ విధంగా ఉన్నాడంటే నిందారహితుడుగా ఉన్నాడంటే మనం మన తరములలో, మన వంశములలో మనం నీతిమంతులుగా ఉంటే, మనం నిందారహితులుగా ఉంటే మనకు చేసిన వాగ్దానం మన కుమారుడితో దేవుడు చేస్తాడండి. దేవుని స్తోత్రం కలుగును కాక. చేసినటువంటి ఆ వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చేవాడై ఉన్నాడు, నెరవేర్చేవాడై ఉన్నాడు. కాబట్టి ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకోవాలంటే ఆయన చెప్పినట్లు మనం చేయాలి. ఆయన వాక్యము ఏమైతే సెలవిస్తుందో దాని ప్రకారం మనం నడుచుకోవాలండి. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసత్వంలో ఉన్నారండి. బానిసత్వంలో మూలుగుతూ వారు ఏ ఏ పని చెప్తే ఆ పని చేస్తూ ఉన్నారండి. చేస్తూ ఉన్నారు, నలిగిపోతున్నారు, శ్రమ పడుతున్నారు. బాబోయ్ ఈ పని మేము చేయలేమని చెప్పి వాళ్ళు విసుగు చెందుతున్నారు, మూలుగుతున్నారు. ఏ పని చెప్తే ఆ పని చేయాల్సిందే, మేము చేయమండి అని అంటకి అని అంటే కుదరదండి. అటువంటి శ్రమలో వాళ్ళు మూలి మూలిగిపోతున్నారు, నలిగిపోతున్నారు. ఒకనొక దినం వాళ్ళందరూ కలిసి దేవునికి మొరపెట్టారంట. దేవునికి మొరపెట్టినప్పుడు ఆ మొరను దేవుడు విని వారిని జ్ఞాపకం చేసుకుని వారి యందు దేవుడు లక్ష్యం ఉంచాడంటండి. దేవుని స్తోత్రం కలుగును కాక. ఆ మాట మనం చదువుతాం నిర్గమకాండంలో, నిర్గమకాండము రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం ఒకసారి చదువుదాం.
ఆమె ఒక కుమారుని కన్నప్పుడు మోషే నేను అన్య దేశంలో పరదేశినై ఉందుననుకొని వానికి గెర్షోము అని పేరు పెట్టెను.
ఆ పరదేశంలో ఇంటికి అనుకొని ఆ
అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తురాజు చనిపోయెను.
ఆ ఆ ఆ
ఇశ్రాయేలీయులు తాము చేసిన వెట్టి పనులను బట్టి నిట్టూర్పు
తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా ఆ వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను.
నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన
ఆ ఆ దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను.
కాగా దేవుడు వారి అబ్రహాము ఇస్సాకు తాను చేసిన
దేవుని స్తోత్రం కలుగును గాక. అబ్రహాము, ఇస్సాకుతో, యాకోబుతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకున్నాడు. వారు పెట్టిన మొరను దేవుడు విన్నాడు, వారు మూలుగులను దేవుడు విన్నాడు అంటండి. విని ఏం చేశాడు తెలుసండి? దేవుడు ఇశ్రాయేలీయులను చూసెను, జ్ఞాపకం చేసుకునేను, వారి అందరూ లక్ష్యం ఉంచానని చెప్పి అక్కడ రాయబడి ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. వారి మూలుగును విన్నాడు దేవుడు, వారు శ్రమ పడటం దేవుడు చూశాడు. చూచి వారిని వదిలిపెట్టలేదంటండి. వారి ఎంతో లక్ష్యం ఉంచి తన సేవకుడైనటువంటి మోషేను నియమించి ఐగుప్తులో నుండి వారిని విడిపించాడు. ఫరోకి వారిని పంపించడం ఇష్టం లేదు. వారిని పంపించే పంపించేస్తే ఇక అక్కడ పనులు చేసేవారు ఎవరు ఉండరు, వారికి లాభదాయకం ఆగిపోతుంది.
ఫలానా రోజులు పంపిస్తానులే, మగవారు మాత్రం వెళ్ళండి, ఆడవారికి ఉండండి అని చెప్పి నానా రకాలైనటువంటి కండిషన్ చెప్పి కఠినంగా కలిగిన వాడి చాలా రోజులు పంపించకుండా వారిని ఆపేసాడండి. దేవుడు వారి యందు లక్ష్యం ఉంచాడు కాబట్టి, జ్ఞాపకం చేసుకున్నాడు కాబట్టి వారిని విడిచిపెట్టకుండా ఎన్నో అద్భుత కార్యాలు మోషే ద్వారా జరిగించి ఐగుప్తు దేశం నుంచి వారిని విడిపించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇంకా చాలా మంది పాపంలో నుంచి, లోకంలో నుంచి బయటకు రాలేనటువంటి పరిస్థితులు చాలా మంది ఉంటున్నారండి. ఐగుప్తులో నుంచి దేవుడైతే ఇశ్రాయేలును విడిపించాడు, కానీ ఈనాటి దినం ఐగుప్తు లాంటి పాపంలో నుండి, లోకంలో నుండి బయటకు రాలేకపోతున్నారండి, విడిచిపెట్టలేకపోతున్నారు, మానుకోలేకపోతున్నారు, వదిలిపెట్టుకోలేకపోతున్నారండి. పిల్లరా, దేవుడు కనుక జ్ఞాపకం చేసుకుంటే, లక్ష్యం ఉంచితే మన పట్ల ఎట్టి చీకటి బంధకంలో ఉండైనా దేవుడు విడిపిస్తాడండి. వారు పెట్టినటువంటి మొరను మూలుగును దేవుడు విన్నాడండి. ఆయన ప్రార్థన, మన ప్రార్థన ఆయన వినాలంటే పిల్లల, దేవుని సన్నిధిలో మన ఆత్మను దేవుని సన్నిధిలో కుమ్మరించాలి. కుమ్మరించి కన్నీటితో మనం ప్రార్థన చేయగలగాలి. శ్రమలో ఉన్నటువంటి తన ప్రజలను ఇశ్రాయేలును దేవుడు విడిపించినట్లుగా కీర్తన గ్రంథము పిల్లలు ఒకసారి కీర్తన గ్రంథంలో నుంచి తొంభై ఎనిమిదవ కీర్తన మూడవ చరణం ఒకసారి చదువుదాం. తొంభై ఎనిమిదవ కీర్తన మూడవ చరణం ఒకసారి చదువుదాం.
ఇశ్రాయేలు సంతతికి తాను చూపిన కృప విశ్వాస్యతలను ఆయన జ్ఞాపకం చేసుకుని
ఆ తాను చూపిన కృప ఆయన జ్ఞాపకము చేసుకుని ఉన్నాడు.
భూదిగంత వాసులందరూ మన దేవుడు కలుగజేసిన రక్షణను చూచిరి.
ఆ చూచిరి. చాలండి, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇశ్రాయేలు సంతతికి తాను చూపిన కృప విశ్వాస్యతలను ఆయన ఏం చేసినట్టండి?
జ్ఞాపకం
జ్ఞాపకం చేసుకుని అంటాడు. ఇంకొక వచనం కూడా మనం చదువుదాం. నూట ఐదో కీర్తన నాలుగు ఆ నలభై రెండో చరణం ఒకసారి చదువుదాం. నూట ఐదో కీర్తన నాలుగు
నాలుగు నలభై రెండు.
నలభై రెండు ఒకసారి చదువుదాం. నలభై రెండో చరణం. ఆ
ఆయన తన పరిశుద్ధ వాగ్దానమును తన సేవకుడైన అబ్రహామును జ్ఞాపకం చేసుకొని
ఆ తన సేవకుడైన అబ్రహామును జ్ఞాపకం చేసుకుని ఆ సంతోషంతోనూ ఆ ఉత్సాహధ్వనితోనూ వెలుపలికి రప్పించిన దేవుని స్తోత్రం కలుగునుగా.
ఆయన తన ప్రజలను సంతోషంతోనూ తాను ఏర్పరచుకున్న వారిని
తన సేవకుడైన అబ్రహామును జ్ఞాపకం చేసుకుని అని రాయబడి ఉంది. శ్రమలో తన ప్రజలను ఆయన ఏం చేసుకున్నాడంటండి? జ్ఞాపకం చేసుకున్నాడంటండి. నూట ఆరో కీర్తన నూట ముప్పై ఆరో కీర్తన ఇరవై మూడో చరణం కూడా ఒకసారి చదివితే, నూట ముప్పై ఆరో కీర్తన ఇరవై మూడో చరణం ఒకసారి చదివితే, మనము దేన దశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకుని దేవుని స్తోత్రం కలుగునుగా.
మనం దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం
ఏ దశలో ఉన్నప్పుడు అంటండి? దేన దశలో ఉన్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు రాయబడి ఉందండి.
ఆయన జ్ఞాపకం చేసుకుంటే చాలండి. ఎట్టి శ్రమలో ఉన్నప్పటికీ సరే, ఎట్టి ఇబ్బందిలో ఉన్నప్పటికీ సరే ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకోవాలండి. జ్ఞాపకం చేసుకుంటే ఎంత భయంకరమైన బంధకాల్లో ఉన్నా కానీ ఆయన విడిపించగలిగిన సమర్థుడు. ఎట్టి ఎట్టి రోగములో ఉన్నప్పుడు సరైనా ఆయన స్వస్థపరచడానికి ఆయన జ్ఞాపకం చేసుకుంటే స్వస్థపరుస్తాడండి. జ్ఞాపకం చేసుకుంటే అన్నీ జరుగుతాయి. పిల్లలు, ఆయన మనం జ్ఞాపకం చేసుకోవాలంటే మనం ఏం చేయాలంటే ఆయన సన్నిధిలో మనం ఆయన సన్నిధిలో మనం కనబడాలి. ఆయనను సిలువ వేశారు. సిలువ వేసిన ఆయనను కుడి వైపున ఒక దొంగ ఉన్నాడు. ఆ దొంగ యేసు ప్రభువుని చూసి సిలువలో ఆ దొంగ పశ్చాత్తాపడి యేసు వైపు చూసి ఏమని అంటున్నాడంటే, ప్రభువా, నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకో. ఏం చేసుకున్నానండి? జ్ఞాపకం చేసుకో అన్నాడు. ప్రభు వారు సిలువ వేయబడ్డాడు. ఆయన ఇటువైపు ఉన్న దొంగ కూడా సిలువ వేయబడ్డాడు. వాస్తవానికి ఇద్దరు కూడా ఒకే శిక్షా విధిలో ఉన్నారు. ఒకే శిక్షా విధిలో ఉన్నటువంటి వారు యేసు ప్రభు యేసు ప్రభు అతన్ని చూసి ఏమన్నాడంటే, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని చెప్పి ఆ దొంగ వైపు చూసి ప్రభు వారు మాట్లాడాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని దొంగ ప్రభువుని చూసి పలుకుతున్నాడు. ఏమర్థమైంది యేసు ప్రభువుని చూసి? ఆయన ఏం చూసి నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభు అని పలికాడు. అందరేమో ఆయనను తిడతా ఉన్నారు, కొడతా ఉన్నారు, సిలువ వేశారు, ఆ బల్లెలతో పొడిచారు, చిరుత దాహం తెచ్చడానికి అందరూ ప్రయత్నం చేశారు. ఆయన మీద నింద వేసిన వారే కానీ ఈయన నీతిమంతులని గుర్తించిన వాడు ఒక్కడు కూడా లేడు. అయినప్పటికీ చూసి ఆయన చూసి నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని పలికినప్పుడు తక్షణమే ప్రభు ఆయన చూసి, ఆ దొంగను చూసి, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని చెప్పాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ క్షణమే పరలోక రాజ్యం ప్రవేశించడానికి అతడు అర్హుడయ్యాడండి, అర్హుడయ్యాడు. ప్రభా, నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకో, నీ రాజ్యంలో నేను ఉండాలయ్యా, నీ పరలోక రాజ్యంలో ప్రభు నీతో పాటు నేను స్తుతించాలయ్యా. ఇక్కడ కాదు నాయన పాటలు పాడుతూ నేను స్తుతించేది, పరలోక రాజ్యంలో కూడా నేను నేను పాడుతూ స్తుతించి పరిశుద్ధులు అందరితో కలిసి, ఆ సమూహం అందరితో కలిసి, దేవతలతో కలిసి ప్రభా పరలోక రాజ్యం నేను స్తుతించాలని కోరిక నీకు ఎవరికైనా ఉందా? ఎవరు ఎవరికైనా ఉందా కోరిక? ఇక్కడ కాదండి మనం ప్రభువుని స్తుతించేది, పరలోక రాజ్యంలో ఆయనతో పాటు. పరలోక రాజ్యం వెళ్తే అందరూ పరిశుద్ధులు అందరూ కనబడుతూ ఉంటే, వారందరితో కలిసి ఆయన స్తుతిస్తూ ఉంటే అప్పుడు కలుగుతుందండి మహానందం. దేవుని స్తోత్రం కలుగును కాక. అక్కడ స్తుతించాలి, నీ రాజ్యం నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పి ఒక కోరిక దొంగడికి పుట్టిందండి.
ఒక దొంగడికి, ఒక వ్యభిచారికి, పాపాత్ములైనటువంటి స్త్రీలకి పరలోక రాజ్యంలో ఉండాలని కోరిక పుట్టిందండి. మనకు పుడతలేదు చాలా మందికి ఆ కోరిక. ప్రభా నన్ను స్వస్థపరిచిన అయినా, నా రోగాన్ని తీసేయనైనా, నా బాధలు తీసేయ్యా, నా కొడుకులు పెళ్ళిళ్ళు చేయండి అయ్యా, ఉద్యోగాలు చేయండి అయ్యా, ఇవి అడుగుతున్నారు. కానీ ఇవి ఇవి అడిగే బ్యాచ్ ఎక్కువైపోయింది. కానీ ప్రభా నీ రాజ్యంలో ఉండాలయ్యా అని చెప్పి ఆ కోరుకున్న వారు ఎవరైనా ఉండాలా? ఉండాలండి. దానిని వెతకాలండి, దానిని మనం కోరుకోవాలి. తాత్కాలికమైనటువంటి వాటిని మనం, తాత్కాలికమైన సుఖదుఖాలతో కూడినటువంటి క్షయమైపోయే వాటిని మనం కోరుకోకూడదు. ఆయన రాజ్యం కొరకు ఎటువంటి శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా అనుభవిస్తూ ఆయనలోనే నిలిచి ఉండేవారు దేవునికి కావాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ వ్యక్తిగా నువ్వు మారాలని, నువ్వు నేను ఉండాలని, మారాలని ప్రభు కోరుకుంటున్నాడండి. ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటే మన పరిస్థితి మార్చబడిపోతుంది, మన కుటుంబ పరిస్థితి మార్చబడిపోతుంది. అది మన దాకా ఈడు ఏమి లేదు కదా, మన దాకా భేదోడుగా ఉన్నాడుగా, ఇప్పుడు ఎట్లయిపోయాడు, ఎంత పెద్ద దశలో, ఎంత ఉన్నతమైనటువంటి స్థితిలోకి ఎట్లా వెళ్ళిపోయాడు అని అనుకునేటంతగా దేవుడు చేయగలడు. ఆయన జ్ఞాపకం చేసుకుంటే పరిస్థితి మార్చబడిపోతుంది. ఏమంటే ఎటువంటి శ్రమలో కానీ విడిపించబడితే కుటుంబ పరిస్థితులు మార్చబడుతుంది. ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకోవాలండి. ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకోవాలంటే ఆయన సన్నిధిలో మనం గడపాలి, కన్నీటితో ప్రార్థన చేయాలి. ఈ దేవుదాసుని ఆ శ్రమను చూచి, నీ సేవకురాలు శ్రమను చూచి, నీ సేవకురాలిని విడిచిపెట్టక మరువక మగపిల్లలు నాకు దయచేయ అని చెప్పి ప్రార్థన చేసింది. ఆమె చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు. ఆమె కోరిన రీతిగానే మగపిల్లని ఇచ్చాడు, దేవునికి సమర్పించేశాడండి. ఆ స్త్రీ దేవునికి సమర్పించేసింది. గొప్ప సేవకుడిగా మార్చబడిపోయాడు, గొప్ప సేవకుడిగా మార్చబడిపోయాడు. కారణం ఏంటంటే ప్రభు జ్ఞాపకం చేసుకున్నాడండి. ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకునే విధంగా మనం ప్రవర్తించాలని, ఆయన సన్నిధిలో ఉండాలని ఆ మీకు ఇంకొకరేమో నేను తెలియజేస్తున్నాను. ఆయనకి ఇష్టమైన రీతిగా ఆయన చిత్తానుసారంగా మనం నడుచుకోవాలని, బ్రతకాలని, ఆయన వాక్యము ప్రకారం మనం నడుచుకోవాలని పిల్లరా ప్రభు పేట మీకు ఎక్కువగా మనం చేస్తున్నాను. ఈ కొద్ది మాటలు మన ఇంట్లో దేవుడు దీవించును గాక. ఆమేన్. అందరూ.